వేదవతి ఇంటి నుంచి అవని సుజాత ఇంటికి వస్తుంది అవనిని చూడగానే అక్షయ అమ్మ అని చెప్పి అవని దగ్గరకు వెళ్తుంది అమ్మ అక్షయ రేపు నీ పుట్టినరోజు వేడుక నువ్వు కోరుకున్న విధంగానే మన కుటుంబ సభ్యులందరి సమక్షంలో గ్రాండ్గా జరిపిస్తాను అని అవని చెప్తూ ఉంటుంది కుటుంబ సభ్యులంటే మనమే కదా అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది కాదక్క నా భర్త తన నానమ్మ తాతయ్య పెద్దనాన్న పెద్దమ్మ మామయ్య మేనత్త చెల్లెలు ఇంకా తన స్నేహితుడు చింటూ సమక్షంలో చాలా గ్రాండ్గా అక్షయ్ పుట్టినరోజు జరగబోతుంది అని అవని అక్షయ్కు సుజాతకు చెప్తూ ఉంటే అక్షయ్ చాలా సంతోషంగా అవనిని హక్ చేసుకుంటుంది ఇక మరోవైపు వికాస్ నిహారిక కృష్ణబాబులను కలుస్తాడు నాకు ఏ చిన్న అవకాశం దొరికినా కూడా ఆ అవనిని వదిలిపెట్టను అని వికాస్ చెప్తూ ఉంటాడు రేపు అవని తన అక్క సుజాత ఇంట్లో తన కూతురు జన్మదిన వేడుకలు గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది అయితే ఆ ఇంట్లో రేపు బాంబు పెడతాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు అందరూ కూడా ఒక్క దెబ్బకే లేచిపోతారు అని వికాస్ చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి